నువ్వు పుట్టినప్పటి నుంచి ఈ భూమి మీదకు నువ్వు వచ్చినప్పటి నుంచి నిన్ను ఇష్టపడే వ్యక్తి, నిన్ను అభిమానించే వ్యక్తి, ప్రేమించే వ్యక్తి ఈ ప్రపంచంలో ఇన్ని కోట్ల జనాభాలో నిన్ను నిన్నుగా గుర్తించి నీ జీవితంలో రోజులో గడిపే ప్రతి క్షణం కూడా నిన్ను నిన్నుగా ఇష్టపడి నువ్వు చేసే ప్రతి పనికి నీకు తోడుండి నీకు ఆత్మవిశ్వాసం కలిగిస్తూ నిన్ను ముందుకు నడుపుతూ నీ విజయాలకు కారణమయ్యే వ్యక్తి ఎవరన్నా ఉండారు అంటే ఎందరో నీ జీవితంలోకి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కొందరు నీ కష్టాలు బాధలు చూసి దగ్గరవుతే, కొందరు నీ సంతోషం చూసి మాత్రమే నీకు దగ్గరవుతారు. అది కూడా శాశ్వతంగా ఉండరు, ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. నీకు కష్టం వచ్చినా, కన్నీరు వచ్చినా, బాధ వచ్చినా, ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో నువ్వు ఉన్నా కూడా నిన్ను వదిలిపోని వ్యక్తి ఎవరన్నా ఈ భూమండలంలో ఉన్నారు అంటే ఇరవై నాలుగు గంటలు కాదు, ఇరవై నాలుగు గంటల్లో గడిచే నిమిషాల్లో కూడా, నిమిషాలు కూడా కాదు, క్షణం కూడా నిన్ను విడిచిపెట్టని వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది నువ్వు మాత్రమే. నీకు నువ్వు మాత్రమే ఇరవై నాలుగు గంటలు నీతో నువ్వే ఉండాల్సిందే ఈ భూమి మీద. భగవంతుడు ప్రసాదించిన గొప్ప జీవితం నీకు తోడుంది. ఏ సమాజమైతే నిన్ను హేళన చేసిందో, ఏ సమాజమైతే నిన్ను అవమానించిందో, నువ్వు పొందవలసిన అర్హతలను కూడా నీకు దూరం చేయాలని ప్రయత్నించి నిన్ను చీకటి గదిలో పడేసిందో, నీవు విజయం కోసం చేసే కృషికి నీకు తోడుగా చీకటిని సైతం చీల్చి వెలుగుదారులను చూపించడానికి ఈ కళ్ళు నీకు తోడున్నాయి. తగిలిన ఓటమిని స్వీకరించి అందులోని లోటుపాటులను గమనించి ఆ ఓటమి నుంచి ఒక ఆయుధాన్ని సృష్టించి శక్తినంతా కూడబెట్టి పడే దెబ్బ కుంభస్థలం బద్దలవ్వాలి. నీ విజయభేరి ఈ సమాజం మొత్తం మారుమ్రోగాలి. పిడికిలు బిగించి నీ కష్టాన్ని వెయ్యి ముక్కలు చేయడానికి నీ చేతులు నీకు తోడున్నాయి. ఇక వేసే ప్రతి అడుగు అనుభవంతోనే పడుతుంది. ఇక నడక కాదు, నీ విజయం కోసం పరిగెత్తించడానికి నీ కాళ్ళు నీకు తోడున్నాయి. నీ సంకల్ప బలం దృఢంగా ఉంటే ఓటమిని తలుచుకుంటూ గతాన్ని తవ్వుకుంటూ కూర్చోవు. గతాన్ని పూడ్చి విజయ పునాదులు లేపే ఆలోచనలు ఎల్లప్పుడూ నీకు దృఢంగానే ఉంటాయి.